G7 న్యూస్కు స్వాగతం. 3 కోట్ల 85 లక్షలతో నిర్మాణం తలపెట్టిన 5 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణ పనులకు ఏపీ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు శంకుస్థాపన చేశారు. గోకవరం మండలం తంటికొండకు వెళ్లే రోడ్డు నిర్మాణంతో పాటు తంటికొండ పైకి వెళ్లే ఘాట్ రోడ్డు నిర్మాణ పనులకు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూతో కలిసి ఆయన శంకుస్థాపన చేశారు. గోకవరం మండలానికి చేరుకున్న అయ్యన్నపాత్రుడుకు నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఆలయం వద్ద అర్చకులు ఆలయ మర్యాదలతో స్పీకర్కు పూర్ణకుంభ స్వాగతం పలికారు. తంటికొండ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్పీకర్ విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ, అసెంబ్లీ స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నా మొట్టమొదటి కార్యక్రమంగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి రోడ్డు నిర్మాణ శంకుస్థాపన చేయడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూతో పాటు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు మా సోదరుడు నెహ్రూ గారికి, ఈ ప్రాంతంలో ఉన్న పెద్దలందరికీ, అలాగే టెంపుల్ తాలూకు ఈఓ గారు, పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాను. ఈవేళ చాలా సంతోషంగా ఉంది. కారణం ఏంటంటే, నేను స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ఈ కార్యక్రమం. నాకు ఎందుకు సంతోషంగా ఉందంటే, మొట్టమొదటి కార్యక్రమం వెంకటేశ్వర స్వామి తాలూకు కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది నాకు. ఎందుకంటే మన ఇప్పటి నుంచో ఎమ్మెల్యే గారి కోరిక, అక్కడ గోకవరం నుండి ఈ టెంపుల్ వరకు కూడా ఒక మంచి రోడ్డు వేయాలని చెప్పి అతని కోరిక. ఎందుకంటే అతను స్వామి భక్తుడు. ఏ కార్యక్రమం చేసినా ఎమ్మెల్యే గారికి స్వామిని దర్శించకుండా ఏ కార్యక్రమం చేయరు మొదటి నుంచి కూడా. ఆ పట్టుదలతో ఈ రోడ్డుకి మొత్తం 4.25 కిలోమీటర్ల రోడ్డు ఇది. దీనికి 3,75,00,000 రూపాయలు మరి ఇవాళ శాంక్షన్ చేయడం జరిగింది. దాని సందర్భంగా ఇవాళ శంకుస్థాపన చేసాం. అందుకే అంటున్నాను నేను, ఇవాళ స్వామివారి కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా పాల్గొనడం స్పీకర్గా ఇది నా అదృష్టంగా భావిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, ఈవేళ అఖండ స్వాగతం పలికినటువంటి ఈ గ్రామ ప్రాంత ప్రజలకి, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.